Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో ఎన్ఐటిలో ECE top ranks వచ్చిన స్టూడెంట్స్ జాయిన్ అవుతున్న ECE ఏ ఇన్స్టిట్యూట్లో, మరి ఆల్రెడీ కంప్యూటర్స్ గురించి అయితే చెప్పాం మనం ఇంతకుముందు వీడియోలో. ఇప్పుడైతే ఈసీఈలో టాప్ మంచి ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ ఏ ఎన్ఐటిలో చేరుతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి చూసినట్టయితే ఫస్ట్ వీళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చినట్టయితే మరి టాప్ ఎన్ఐటీస్లో ఈసీఈ స్టూడెంట్స్ అయితే తిరుచిని అయితే చూజ్ చేసుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఇది ర్యాంక్ వచ్చి అప్రాక్సిమేట్గా నాకు తెలిసి ఇది 99.5 దాకా ఉంది, 57 దాకా మరి ఈసీకి రావచ్చు. 99.5 ఉంది, 99.5 ఉంది, 5 దాకా. ఇవన్నీ 99.5, 99.2, 99.4, ఈ విధమైన 99 లెస్ దాన్, ఇవన్నీ కూడా 99.5 లెస్ తక్కువ అనమాట. 99.6, 7, 8, 9 అందరూ కంప్యూటర్ సైన్స్కి వెళ్తే మరి వీళ్ళైతే 99 పాయింట్లో వచ్చిన వాళ్ళు అందరూ ఈసీఈ జాయిన్ అయిపోయారు. ఈసీఈ టాప్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీళ్ళకి కావాలంటే they can get tyre 3లో మరి కంప్యూటర్ సైన్స్ రావచ్చు, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్ సైన్స్ రావచ్చు, చిన్న చిన్న మిజోరాము, నాగాల్యాండ్, మణిపూర్లు వీళ్ళందరూ కంప్యూటర్ సైన్స్ రావచ్చు. కానీ వీళ్ళు ఈసీఈ చేరారు. తిరుచిలో ఒక స్టూడెంట్స్ ఈసీఈ చేరాడు, అదర్ స్టేట్. మరి సూరత్కల్లో నంబర్ 1, తిరుచి అంటే నంబర్ 1 కదా ఇది. మరి సూరత్కల్లో నంబర్ 3, నంబర్ 2, నంబర్ 3 వచ్చి వరంగల్. వరంగల్ లాస్ట్ ఇయర్ ఒక ఈసీఈ స్టూడెంట్స్కి 82 లక్షల ప్యాకేజ్ ఇద్దరికి, ఒక అతనికి, అతను బీహార్ భోపాల్ సంథింగ్, నేను వీడియో కూడా చేయడం జరిగింది. 82 లక్షల ప్యాకేజీ రావడం, 82 LPA. ఒక స్టూడెంట్కి 64 LPA వచ్చింది ఈసీ స్టూడెంట్స్కి. మరి కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్కి ఎవరికి రాలో కావాలంటే మీరు వీడియోస్ కూడా ఉన్నాయి, మన వీడియోస్ ఉండి చూడొచ్చు కావాలంటే. వరంగల్ హోమ్ స్టేట్ తెలంగాణ స్టూడెంట్స్కి 5,463 రావటం అయితే జరిగింది. మరి తిరుచి కూడా బాగానే వచ్చినాయి. ఇది చూసినట్టయితే వరంగల్ VLSI design కూడా మంచిదమ్మ, ఇది చిప్ డిజైను. దీనికి మరి ఇంటెల్లో మీకు డైరెక్ట్ మరి కొన్ని లక్షల, మీరు 50-60 లక్షల ప్యాకేజ్ ఇచ్చి 50-60 ల్యాక్స్ ప్యాకేజ్ ఇస్తారు VLSIకి సంబంధించిన చిప్ డిజైను. తర్వాత క్వాల్కామ్, మన AMD, ఇలాంటి top recruiter, top semi conductor companies అన్నీ దీనికి రావటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా కర్ణాటక సూరత్కల్లో కూడా ఇక్కడ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఓపెన్లో ఇది ఫీమేల్ కోట, ఫీమేల్కి అయితే 7,000కు రాకుండా. నేను ఫిల్టర్ చేసింది ఓసీలో ఓపెన్లో 1 to 1200, 12,000 మెంబర్స్ని 12,000 ర్యాంక్ వరకు అయితే ఫిల్టర్ చేయటం అయితే జరిగింది. చూడండి, వరంగల్లో అమ్మాయికి 7200 వచ్చేసింది, 204 రావటం అయితే జరిగింది. మరి కర్ణాటక సూర్తకల్లు 8000. ఈ టాప్ జైపూర్ కూడా మంచి కాలేజీ, జైపూర్ హోమ్ స్టేట్ మనకు అనవసరం. రూర్కెలా కూడా 10,000 వరకు వచ్చిందమ్మా ECE 10,000. Electronics and instrumentation engineering Rourkela 10,000 వచ్చిన ఎలక్ట్రాన్ ఈసీ అంటే ఈసీ రాని వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ చేరుంటారు. మరి National Institute of Technology NIT క్యాలికట్లో 10,000 అమ్మాయికి రావటం అయితే జరిగింది. ఈసీని కూడా వదలొద్దు. ఈసీ కూడా ఆల్మోస్ట్ కంప్యూటర్స్ మీరు చిప్ డిజైన్ విఎల్ఎస్ఐలో కానీ కమ్యూనికేషన్ నెట్వర్క్స్ కానీ ఈ జాబ్ ఆపర్చునిటీ బాగుంటాయి. ఎందుకంటే కంప్యూటర్స్ కంటే ఈసీ వాళ్ళకి మంచి జాబ్ ఆపర్చునిటీ. ఇక్కడ నాగపూర్లో కూడా ఈసీ 11,000 వరకు అయితే వచ్చింది. మరి మిగతా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూసుకుందాం. ఈసీ కూడా మంచిది. మరి ఎవరైతే మన ఛానల్ని లైక్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే వస్తారో మరి ఎన్ఐటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషను మన దగ్గర ఉంది, పీడిఎఫ్ ఫైల్స్ కూడా మీకు ఇచ్చేస్తారు. మంచి పర్సంటైల్ ఎక్కడెక్కడ వచ్చిందో, మీకు ఏ కాలేజీలో వచ్చే అవకాశం ఉందో మనం పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఇవ్వటం అయితే. మన mentorship కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ తీసుకున్న వాళ్ళకి mentorship 2000 rupees only JEE main plus advanced అయితే మీరు 2000 పే చేయండి. మరి JEE plus all private university counselling అయితే 2500 plus only JEE plus EAMCET, Andhra EAMCET కానీ తెలంగాణ ఎంసెట్ అయితే 3750 రూపాయలు. మనకి ఇది వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. అందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మెసేజ్ మాత్రమే చేయండి, తర్వాత we can decide. మీరు మెసేజ్ చేసి ఇది Money Pay చేయండి. Money Pay చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున ఏంటంటే మీకు ఆగస్టు వరకు కూడా మరి ఆగస్టు ఎంసెట్ JEE మరి మీ యొక్క కాలేజీల్లో చేరి హాస్టల్లో చేరి మరి క్లాసులకి వెళ్ళే వరకు కూడా మన సపోర్ట్ ఉంటుంది. మరి ఎప్పుడు కాలేజీల్లో చేరాలి, మరి ఎప్పుడు మరి చేరాలి, మరి ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ త్రిబుల్ IT కానీ ఎప్పుడు అడ్మిషన్స్ ఉంటాయి, అవన్నీ అప్డేట్స్ వస్తాయి. మరి వాట్సాప్ కాల్లో ప్రతిరోజు 6 PM to 9 PM ఎవరైనా కాల్ చేయొచ్చు, అన్లిమిటెడ్ కాల్స్ చేయొచ్చు. మరి మా పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకుని ఇది మన యొక్క కొంతమంది అడుగుతున్నారు సార్ మీ నంబర్ ఏంటంటే ఇది క్యూఆర్ కోడ్ అమ్మ. ఇది వాట్సాప్ నంబర్కి ఫోన్పే పనిచేయదు, ఈ క్యూఆర్ కోడ్లోనే పనిచేసింది. లేకపోతే UPI ID QR code తీసుకొని చూడండి, లేకపోతే UPI ID కూడా మీరు చూడండి ఒకసారి. దీన్ని మొత్తాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇవ్వటం అనేది జరుగుతుంది. మన మరి మీకు సపోర్ట్ ఇస్తుంది ఆగస్ట్ కానీ మీరు అడ్మిషన్స్ అయ్యే వరకు మన సపోర్ట్ కంటిన్యూస్గా మీరు క్లాసుల్లో చేరే వరకు, మరి ఎంసెట్ కానీ ఐఐటి కానీ ఎన్ఐటీలో కానీ మరి క్లాసుల్లో చేరే వరకు మన సపోర్ట్ అయితే ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కోసం మరి ఎన్ఐటి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈసీఈ ఎక్కడ చేరారనేది ఒక చూద్దాం ఒకసారి. మరి వీళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా మరి 498 ర్యాంక్ వచ్చిన వాళ్ళు తిరుచిలో చేరడం అయితే జరిగింది. ECE electronics and communication engineering వరంగల్లో కూడా 734 అమ్మ, ఈడబ్ల్యూఎస్ 734. నాకు తెలిసి వీళ్ళు ఏపీ వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యి ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. మరి 734 మంచి టాప్ కాలేజీలో. రూర్కెలా కూడా వరంగల్లో 836 హోమ్ స్టేట్, అంటే తెలంగాణ స్టూడెంట్స్. ఇక్కడ Telangana student 836 EWS. Electronics and communication VLSI design. ఇక్కడ వరంగల్లో అసలు విఎల్ఎస్ఐ మంచి కోర్సు, దీంతో ఇది ఫస్ట్ ర్యాంకు. నేను ఇచ్చేదైతే మిగతా ఈసీఈకి సెకండ్ ర్యాంక్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి NIT Trichy electronics and communication female కోటాలో 849 other state. NIT Warangal home state కోటాలో 810, ఇక్కడ 1100. మరి క్యాలికట్లో 1200 దాకా వచ్చేసిందమ్మ ర్యాంకు. ఇక్కడ వీళ్ళందరూ 99.2 ఉండేవాళ్ళు, వీళ్ళు 99.3 ఇట్లా మీరు ఎజ్యూమ్ చేసుకోవచ్చు. 99.1 నుంచి 99.5 మధ్యలో ఉన్న స్టూడెంట్స్ వీళ్ళందరూ. రూర్కెలాలో electronics and communication 1395 electronics and communication. మరి నాగ్పూర్లో 1600 దాకా వచ్చేసింది. నాగ్పూర్ కూడా వెళ్ళొచ్చు, హైదరాబాద్ పక్కనే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. 1700. జైపూర్ కూడా ఉంది 1800. ఇక్కడ మరి కురుక్షేత్ర, మరి ఢిల్లీ అంటే ఢిల్లీ 1800. ఎవరికైతే మరి క్యాపిటల్ అని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే ఢిల్లీలో కూడా వెళ్ళొచ్చు. ఢిల్లీ చూసుకోండి ఒకసారి ఎవరైతే ఉన్నారో. మరి డిస్క్రిప్షన్లో కూడా మన యొక్క mentorship డీటెయిల్స్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది, జాయిన్ అవ్వండి. ఇది Silchar, Goa. Goa is I'm not suggesting Goa. గోవాలో 2800 వచ్చింది. గోవా కూడా భోపాల్, కురుక్షేత్ర, జైపూర్. అంటే గోవాలో మనం లాస్ట్ ప్రిఫరెన్స్ చేయొచ్చు, కానీ ఇది టైర్ 2 NIT కింద వస్తుంది. Goa tier 2 NIT I'm not suggesting. That is the Kurukshetra. Kurukshetra I'm suggesting. Malviya national Jaipur, Surat, ఇవి కూడా మనం ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి మరి చేరవచ్చు. మరి ఓబీసీ స్టూడెంట్స్ ఎంతవరకు వస్తుంది? అదేవిధంగా OBC students, OBC NCL students మరి ఇది ఒక 1 ర్యాంక్ నుంచి 9000 ర్యాంక్ వరకు అయితే తీయటం అయితే జరిగింది. మరి టాప్ ఇన్స్టిట్యూట్ అయితే ఓబీసీ వాళ్ళు కూడా మరి 1350 తిరుచిలో జాయిన్ అవుతుంది జరిగింది ఈసీఈ. మరి కర్ణాటకలో సూరత్కల్లు 1780, వరంగల్లో 1536, రూర్కెలాలో కూడా 1800. అంటే టాపర్స్ అందరూ ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్సే జాయిన్ అవుతున్నారు. చూడండి, వరంగల్లో కూడా విఎల్ఎస్ఐ డిజైన్ 1800, తిరుచి NIT తిరుచిలో 2300 ర్యాంకు. ఇది వీళ్ళందరూ 99.5 నుంచి 4 3 2 అంటే డాష్ డాష్ ఉండేవాళ్ళందరూ, వీళ్ళందరూ ఆ ర్యాంక్స్ ఉండేవాళ్ళు. మీరు స్పెషల్గా మళ్ళీ కామెంట్స్లో పెడతారు కదా ఏ ర్యాంక్ అంటే, వీళ్ళ 99 పాయింట్ లెస్ దాన్ అనమాట. 4 ఆ ర్యాంకులో వచ్చిన వాళ్ళందరూ ఈ స్టూడెంట్స్ అందరూ. వీళ్ళు కూడా మంచిగా తిరుచి, వరంగల్, క్యాలికట్ కూడా 2500 మంచి కేరళలో బాగుంటుంది. స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రూర్కెలా 3226, జైపూర్ క్యాలికట్లో చేరారు, రూర్కెలాలో చేరారు, జంషెడ్పూర్ చేరారు, దుర్గాపూర్, NIT Delhi capital. నేను క్యాపిటల్లో ఉండాలనుకుంటే ఢిల్లీలో ఓకే, నో ఇష్యూ. నాగ్పూర్, సూరత్ కూడా చేరారు, జలంధర్, చిల్చార్, అలహాబాద్, ఈ విధంగా. మరి పాట్నాలో కూడా, పాట్నా కూడా 6600కు వచ్చేసింది. మరి ఈ వీడియో చేయటం ఏంటంటే ప్రధానంగా మనం స్టూడెంట్స్ని మోటివేట్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాం. రేపు 2వ తారీఖున ఉంది కాబట్టి మీ యొక్క స్కోర్ని బూస్టింగ్ చేయండి. ఎట్లా చేసుకోవాలో మరి ఆల్రెడీ తెలంగాణ స్టూడెంట్స్కి అయితే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రేపు లాస్ట్. మరి ఇప్పుడు 19th ఈ వీడియో చేస్తున్నాను, 28th అయితే లాస్ట్. ఆల్రెడీ సాటర్డే అయితే ఏపీ స్టూడెంట్స్కి అయిపోయింది. వాళ్ళు they can start the preparation, either JEE మెయిన్కి స్టార్ట్ చేయొచ్చు, అదేవిధంగా మరి ఎంసెట్ కూడా స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళు ఏది కావాలంటే ఏది కాన్ఫిడెంట్, మీరు కాన్ఫిడెంట్గా ఉంటేనే స్టార్ట్ చేయండి ప్రిపరేషను. నాకు జేఈ రాదు అనుకున్న వాళ్ళు ఎంసెట్కి, ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవద్దు. టైం వాల్యుబుల్ టైం కాబట్టి మనం టైం వేస్ట్ చేసుకోవద్దు. మరి ఇక్కడ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ 8760, మరి హోమ్ స్టేట్ ఏపీ స్టూడెంట్స్, ఇది ఏపీ స్టూడెంట్స్ గమనించగలరు 8736. మరి ఇప్పుడు ఎస్సీ, మరి ఎస్సీ స్టూడెంట్స్కి ఎంత ర్యాంక్ వస్తే ఇక్కడ రావచ్చు చూద్దాం. ఎస్సీ స్టూడెంట్స్కి అయితే మరి ర్యాంక్ నెంబర్ 1 నుంచి 4000 ర్యాంక్ వరకు అయితే మరి ఫిల్టర్ చేయడం జరిగింది. ఇది చూసినట్టయితే ఫిల్టర్ చేస్తే మీరు తిరుచి అయితే 633 ర్యాంకు స్టూడెంట్స్ వచ్చారు. ఇతను 99 పాయింట్, ఎస్సీలో 99.5 స్టూడెంట్, ఇతను కూడా 99.4 స్టూడెంట్ రావడం జరిగింది. ఇవన్నీ లాస్ట్లో మీకు రూర్కెలా వచ్చింది, వరంగల్ ఎలక్ట్రానిక్ ఈసీ, విఎల్ఎస్ఐ డిజైన్ కూడా 1250 వచ్చేసింది. విఎల్ఎస్ఐ డిజైన్ ఇతనికి ఇక్కడ మరి 1250 అంటే ఇక్కడ అప్రాక్సిమేట్గా మరి అదర్ స్టేట్ కోటా కింద 99.3 క్యాండిడేట్ అయితే ఇక్కడ చేరారు. మరి అప్రాక్సిమేట్గా ఎలక్ట్రానిక్స్ కంపెనీ హోమ్ స్టేట్ కోటాలో తెలంగాణ, మరి ఇక్కడ హోమ్ స్టేట్ మనకు అనవసరం. Warangal other state, Trichy Karnataka, Warangal home state ఇది తెలంగాణ స్టూడెంట్స్. ఇది తెలంగాణ స్టూడెంటు ఇక్కడ మరి 1599 వచ్చిన ఇక్కడ 99.2 స్టూడెంట్ 2 అయితే ఈ ర్యాంకు రావటం జరిగింది. క్యాలికట్లో 1600, ఇది 98.9 వరకు వచ్చేసింది. ఈసీఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తిరుచిలో కూడా రావటం జరిగింది. ఇది కర్ణాటక సూరత్కల్లు, అది హోమ్ స్టేట్లే, home state we are not interested. తర్వాత రూర్కెలాలో 2000, రూర్కెలాలో మీకు అదర్ స్టేట్ కోటాలో 2000 ర్యాంకు, ఇది 98.7 దాకా ఇది రావచ్చు. 99.7, 98.6 ఈ విధంగా మరి ఎస్సీ స్టూడెంట్స్కి అయితే మరి ఇక్కడ ర్యాంకింగ్ ఢిల్లీ కానీ జైపూర్ కానీ కురుక్షేత్ర కూడా మంచిదమ్మ. ఇది 98.5 దాకా అయితే రావచ్చు. కురుక్షేత్ర 98.5 దాకా కూడా ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. దుర్గాపూరు, రూర్కెలా కానీ, అదేవిధంగా సూరత్, షంబీపూర్, ఇలా మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా లాస్ట్ ర్యాంక్ వచ్చి మనకి 4000 వరకు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి హోమ్ స్టేట్ కోటాలో వచ్చేసిందమ్మ. ఇది అప్రాక్సిమేట్గా 98.3 దాకా అయితే కట్ అయిపోయింది, ఇక్కడికి కట్ అయిపోయింది ఎస్సీ స్టూడెంట్స్. మరి ఎస్టీ స్టూడెంట్ కూడా ఒకసారి ఎస్టీ వాళ్ళకి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చెక్. ఎస్టీ స్టూడెంట్స్కి అయితే మనం ఫిల్టరు ఇక్కడ లాస్ట్ ర్యాంకు 1 to 2000 వరకు అయితే అప్లై చేయటం జరిగింది. 2000 ఎస్టీ వాళ్ళకైతే ఇక్కడ చూశారు కదా మీరు, తిరుచి వీళ్ళు కూడా తిరుచికి వెళ్ళిపోయారు. 2200, 2099.5 దాకా వీళ్ళు వెళ్ళిపోయారు. మరి తిరుచిలో మరి జనరల్ ఫీమేల్కి అమ్మాయిలకి అబ్బాయిలకి అయితే 2023 కొద్దిగా ఎక్కువ ర్యాంకు వచ్చిన. మరి వరంగల్లోకి వచ్చినప్పుడు electronics communication engineering 306, other state. Electronics Surathkal ECE 4 year course ఇక్కడ కూడా బాగానే ఉంది, 309, 309 వరకు వచ్చింది. మరి ఎన్ఐటి వరంగల్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ 311 ర్యాంకు. మరి కర్ణాటక, ఈ అసలు మీకు ఒక ఐడియా ఉండాలి మనకి ఎంత ర్యాంక్ రావాలి. నేను వీడియో చేయటం ముఖ్య ఉద్దేశం అంటే మనకి ఏ జనవరి సెషన్ అయితే మరి అయిపోయింది కదా, ఏప్రిల్ సెషన్కి మరి ఎంత మార్క్స్ వస్తే మరి ఎన్ఐటీలో టాప్ ఎన్ఐటీలో టాప్ 10 ఎన్ఐటీలో మనం అడుగు పెట్టవచ్చు, అక్కడ హాస్టల్లో మనం ఉండొచ్చు, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు అని ఒక ఐడియా రావటం కోసం వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి. వీటిని మంచి ఈ యొక్క మరి నేను ఈ యొక్క టైం మీకు దొరకదు ఈ సంవత్సరం. మరి ఇప్పుడు ప్రిపేర్ అవ్వలేదనుకో, ఏదో డీమ్డ్కి వెళ్తారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు, కానీ మీ లైఫ్లో కూడా మీరు ఎన్ఐటీలో అడుగు పెట్టరు. ఈ యొక్క ఈ 10 days 15 days time మాత్రం, ఈ 15 డేస్ టైంలో మీరు రివిజన్ చేసుకుంటేనే మీరు ఎన్ఐటీలో అడుగు పెడతారు. లేకపోతే you are not entered ఉంటుందో ఎన్ఐటి గేట్ కూడా మీరు టచ్ చేయలేరు. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్స్ కోసం నేను మరి మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అని నేను హెచ్చరిస్తున్నా, ప్రతి ఒక్కళ్ళు మంచిగా చదవండి. చదివితేనే మరి ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో రావాలంటే అంత ఆషామాషి కాదు. ఎన్ఐటి టాప్ ఎన్ఐటీలో ఈ 10 రోజులు కష్టపడండి. కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ చెప్పినా కానీ వినరు, అందుకని మనం కొంచెం చెప్తున్నాము. Don't mind anything. అది మరి భోపాల్లో కానీ 1600 కానీ ఇక్కడ లాస్ట్ మరి అగర్తాల్లో కూడా వచ్చేసింది, 1900 వరకు వచ్చేసింది. ఇవి కూడా మంచి అగర్తాల కానీ హమీర్పూర్, జంషెడ్పూర్, సిక్కిం, లాస్ట్ సిక్కింలో 2000 వరకు వచ్చింది ఎస్టీ స్టూడెంట్కి. ఇవన్నీ మంచి ఇన్స్టిట్యూట్స్. ఇక మిగతా అన్నీ పోతే మనకి అన్ని చెత్త ఇన్స్టిట్యూట్ల కిందే మరి ప్లేస్మెంట్స్ అయితే సరిగా ఉండవు ఆ ఇన్స్టిట్యూట్లో. మరి టైర్ 3 ఇన్స్టిట్యూట్లో చేరే బదులు మనం ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ టాప్ 5లో చేరటం బెస్ట్. ఆంధ్రప్రదేశ్లో అయితే Andhra university, JNTU Kakinada, JNTU Anantapur, RVR GC, SV university, మరి పుల్లారెడ్డి యూనివర్సిటీ, ఇలా మంచి మంచి కాలేజీలు ఉన్నాయి, వాటిల్లో చేరచ్చు. అదేవిధంగా దీనిలో మరి తెలంగాణ విషయానికి వస్తే సిబిఐటి ఉంది, OU college, JNT college, VNR, Vignana Jyothi, Vasavi college, ఇలా నారాయణమ్మ లేడీస్కి టాప్ 5 కాలేజెస్ ఉన్నాయి. వీటిల్లో మీరు చేరవచ్చు. ఎందుకంటే టైర్ 3 కాలేజెస్ మరి అంత దూరం వెళ్ళి అంత జర్నీ చేసి మీ యొక్క పేరెంట్స్ రారు, మీరు రారు. మీరు మరి బూస్టప్ చేసుకోండి, మీ యొక్క స్కోర్ని కూడా బూస్టప్ చేసుకోండి. ఎవరైతే కావాలంటే మన పీడిఎఫ్ ఫైల్స్ అయితే మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి mentorship అయితే తీసుకోండి. mentorship డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. mentorship డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. దీని స్కానర్ కోడ్ కూడా ఉంది. మరి మన ఫోన్ నెంబర్ అయితే అది ఫోన్పే పనిచేయదు. మీరు స్కానర్ కోడ్ UPI ID కానీ వాడండి. UPI ID మనం వాడితే మంచిది. అది ఆల్ the best student. మరి ఈ యొక్క జనవరి ఈ యొక్క ఏప్రిల్ సెషన్కి బూస్టింగ్ చేసుకోవాలి. మరి 4 క్వశ్చన్లు 5 క్వశ్చన్లు మరి కొద్దిగా మరి రివిజన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చెప్తున్నాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుక్లు అయితే చదవటానికి ఏమీ లేదు, జస్ట్ రివిజన్. మీ యొక్క షార్ట్ నోట్స్ని రివిజన్ చేసుకోవాలి, అది ఒక్కటే. All the best student. Thank you, bye.